చెరువుల కబ్జాలో ఎంత గొప్ప వ్యక్తులున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. చెరువులు, కుంటలను ఆక్రమించుకున్న పెద్దలు గౌరవంగా తప్పుకోవాలని సీఎం హెచ్చరించారు. హైదరాబాద్లోని telangana police అకాడమీలో జరిగిన పాసింగ్ అవుట్ పెరేడ్కు ముఖ్య అతిథిగా cm revanth reddy హాజరయ్యారు.
నాడు ఎక్కడి నుంచి హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళు వచ్చేది కాదు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచే లక్షలాది మంది హైదరాబాద్ బిడ్డలకు తాగడానికి నీళ్లు ఇచ్చారు. హైదరాబాదు దాహార్తిని తీర్చిన ప్రాజెక్టులు గండిపేట, హిమాయత్ సాగర్. ఇలాంటి ప్రాజెక్టుల చుట్టూతా బాగా సంపాదించుకున్న వాళ్ళు, ఆగర్భ శ్రీమంతులు ఫామ్ హౌజులు కట్టుకున్నారు. వాళ్ళు ఫామ్ హౌజులు కట్టుకుంటే మనకు అభ్యంతరం లేదు, వాళ్ళు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది. కానీ ఆ ఫామ్ హౌజులలో ఉన్న డ్రైనేజ్ కనెక్షన్ లేదు. వాళ్ళ డ్రైనేజ్ తీసుకొచ్చి గండిపేట నీళ్ళలో కలిపిండ్రు. వాళ్ళు వాడిన డ్రైనేజ్ నీళ్లు గండిపేట నీళ్ళలో కలిస్తే ఆ నీళ్లు తాగడానికి నగరానికి ఇస్తున్నాం. నేను అడుగుతున్న మిత్రులారా, ఇవాళ మీరు చెప్పండి, ఎవరో బలిసినోడు కట్టుకున్న ఫామ్ హౌస్ డ్రైనేజ్ నీళ్లు గండిపేట తాగు నీళ్ళలో కలుస్తుంటే ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు, కుంటలు, నాలాలను ఎవడెవడో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పెనై వరదలు వస్తున్నాయి. ఆ వరదలు ఎక్కడికి వెళ్తున్నాయి? బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్లకు పోతున్నాయి. పేదోళ్ళు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఫ్రిడ్జ్, టీవీ, మంచము, బట్టలు, కట్టుకున్న బట్టలతో సహా అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకు నీళ్లు వస్తే తడిసి ముద్దయి అనాథలాగా రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా, వరంగల్ జిల్లాలో అయినా, హైదరాబాదు నగరంలో అయినా, కృష్ణానది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించినాం. హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా, ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు.
Telangana లో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా పలు ప్రాంతాల్లో భారీ వరదలు వచ్చిన విషయం తెలిసిందే. దీంతో పంట నష్టం, ప్రాణ నష్టం, ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. ప్రభుత్వం పిలుపు మేరకు వరద బాధితుల సహాయార్థం ప్రముఖులు, సెలబ్రిటీలు, నేతలు, ప్రజలు భారీగా సీఎం సహాయ నిధికి భారీగా విరాళాలు అందిస్తున్నారు.
ఈ క్రమంలోనే వరద బాధితుల కోసం తెలంగాణ పోలీసులు ఒకరోజు జీతాన్ని విరాళంగా ఇచ్చారు. తెలంగాణ పోలీసుల తరపున ముఖ్యమంత్రి సహాయ నిధికి 11,06,83,500 విరాళం అందించారు. తెలంగాణ పోలీస్ అకాడమీలో ఎస్ఐ పాసింగ్ పరేడ్ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డికి డీజీపీ జితేందర్ చెక్కును అందజేశారు.
రాష్ట్రం నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రం అభివృద్ధే కాదు, కొన్ని అవలక్షణాలను, వ్యసనాలకు బానిసలైన కొంతమంది వ్యక్తులు స్వార్థ ప్రయోజనం కోసం తెలంగాణలో డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, సైబర్ క్రైమ్ నేరాలకు కొంతమంది పాల్పడుతున్నారు. ఇట్లాంటి ప్రత్యేకమైన సందర్భంలో దాదాపుగా 540కి పైగా ఎస్ఐలు, ఏఎస్ఐలు ఈరోజు తెలంగాణ సమాజానికి సేవలు అందించడానికి మీరు ముందుకు వస్తున్నారు. అందుకే ఈరోజు మీ పరేడ్ చూసిన ముఖ్యంగా పల్లి భాగ్యశ్రీ మీ పరేడ్ కమాండర్గా ఈరోజు ప్రదర్శించిన నైపుణ్యం మీ అందరినీ చూసిన తర్వాత నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది. రేపటి నుండి మీరు తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ మీద, గంజాయి మీద, సైబర్ నేరాల మీద ఉక్కు పాదం మోపి తెలంగాణ రాష్ట్రంలో గంజాయికి, డ్రగ్స్ కు స్థానం లేదు. అట్లాంటి కార్యక్రమాలకి ఎవరైనా పాల్పడితే వాళ్ళని ఎవరిని క్షమించము అనే విధంగా మీరు ముందుకు నడుస్తారని మాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది. మిత్రులారా, ఇది ఉద్యోగం కాదు, ఇది ఉద్యోగ భద్రత కాదు మీకున్నది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా పోలీసు విభాగంలో చేరే ప్రతి యువతి యువకుడికి ఇదొక భావోద్వేగం. ఇది ఉద్యోగ బాధ్యత కాదు, ఇదొక భావోద్వేగం. ఈ రాష్ట్రాన్ని మనం వందలాది మంది మనలా మీలాంటి నిరుద్యోగ యువకులు, ఉద్యమకారులు ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ సాధించుకున్న రాష్ట్రంలో వ్యసనాలకు తావు ఉండకూడదు. గంజాయి, డ్రగ్స్, సైబర్ నేరాలకు ఎక్కడ కూడా అవకాశం ఉండకూడదు. ఈ తెలంగాణ రాష్ట్రం మనది. 4 కోట్ల తెలంగాణ ప్రజలు మన కుటుంబ సభ్యులు.
మంత్రి సీతక్క అధ్యక్షతన సచివాలయంలో ప్రపంచ వారసత్వ సంపద రామప్ప దేవాలయం రాష్ట్ర స్థాయి మేనేజింగ్ కమిటీ సమావేశం జరిగింది. రామప్ప దేవాలయ అభివృద్ధి పనులపై సమీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో యూత్ కల్చరల్ టూరిజం శాఖ కార్యదర్శి Vani Prasad, tourism corporation MD Prakash Reddy, Mulugu collector Diwakar TS, అదేవిధంగా పురావస్తు దేవాదాయ శాఖ అధికారులు, కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇప్పుడు అది కూడా మన same thing we have adopted in our Thousand Pillar Temple Kalyan ma'am. So we have studied for 19 years. I have designed the foundations for Thousand Pillar Temple.
In consultation with my students.
TPCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అంబర్పేటలో కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. హనుమంతరావుకు పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకున్నారు మహేష్ కుమార్ గౌడ్. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్కు శాలువాలు కప్పి పూల బొకేలు ఇచ్చి అభినందనలు తెలపడానికి కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. డిసెంబర్ 17ను గాంధీ భవన్లో ఎప్పుడు ఎలా నిర్వహించుకుంటామో అలాగే నిర్వహిస్తామని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. telangana assembly కార్యదర్శి నరసింహాచార్యులను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డి కలిశారు. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై తాము వేసిన పిటిషన్పై హైకోర్టు వెలువరించిన తీర్పు అమలుకు చర్యలు తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీకి పిటిషన్ సమర్పించారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని హైకోర్టు చెప్పింది. అసెంబ్లీ గౌరవాన్ని కాపాడాలి అంటే ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలి, కాలయాపన చేయకుండా చర్యలు ప్రారంభించాలని అసెంబ్లీ సెక్రటరీకి వినతి పత్రం ఇచ్చామని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డి తెలిపారు. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో ఎంపీ డీకే అరుణ సందడి చేశారు. ఎనుగొండ శ్రీరామ్ నగర్లోని వినాయక మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలతో కలిసి కోలాటమాడి సందడి చేశారు. స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ ఏ పార్టీలో ఉన్నారో ప్రజలకు వెంటనే చెప్పాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద్ డిమాండ్ చేశారు. దానం నాగేందర్తో పాటు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై అనర్హత వేటు విషయంలో 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఆ కాలయాపన చేయకుండా చర్యలు ప్రారంభించాలని అసెంబ్లీ సెక్రటరీకి వినతి పత్రం కూడా ఇచ్చామని తెలిపారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోకుండా టైంపాస్ చేసేలా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడారని ఆరోపించారు.
ఈ రకంగా దాటివేసే ధోరణిలో మాట్లాడడాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాన్ని అంటే ఎట్లయిపోయిందంటే శాస్త్రం చెప్పే బల్లి కుడుగుల పడ్డట్టుంది. అంటే వారు ఇంత చక్కగా అన్ని తెలిసిన వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం, మరి కోర్టుని గౌరవిస్తూ అనుకుంటేనే మరి కోర్టుని అగౌరవపరిచే విధంగా మాటలు మాట్లాడినారు.
వారు శ్రీధర్ బాబు గారు కూడా స్పష్టంగా వారు కూడా తెలుసు, సుప్రీంకోర్టు యొక్క ఫుల్ బెంచ్ ఈ యొక్క అనర్హత పిటిషన్స్ పైన గతంలో చాలా క్లారిటీగా తీర్పు ఇచ్చింది 3 నెలల లోపల. ఎందుకంటే ఒక శాసనసభ్యుడికి కానీ పార్లమెంట్ సభ్యుడికి కానీ 5 సంవత్సరాలు మనకి డ్యూరేషన్ ఉంటుంది. సంవత్సరాల కొద్దీ మీరు దీన్ని కాలయాపన చేస్తే స్పీకర్ గారు, any speaker like parliamentary speaker కానీ అసెంబ్లీ స్పీకర్ కానీ.
పార్టీ మారిన దానం నాగేందర్, కడియం శ్రీహరిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. దానం, కడియం లాంటి చీటర్లు ఈ ప్రపంచంలోనే లేరు అని కౌశిక్ రెడ్డి మండిపడ్డారు.
గాంధీ గారే వారి నోటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పినావు. నిన్నేం చెప్తావు? అది కాంగ్రెస్ కండువ కాదు, దేవుని కండువ అని చెప్తావు. ఎందుకే మీకు అంత భయము? నిజంగా చెప్పాలంటే ఈ గాంధీ గారు ఒరిజినల్ గాంధీ అనుకున్నాం, కానీ నకిలీ గాంధీ వెళ్ళిండు. ఏంటిదే నకిలీ గాంధీ? నువ్వు నకిలీ మాటలు మాట్లాడు, పూటకో మాట. నీకు ఖచ్చితంగా నీకు కూడా శేర్లింగంపల్లిలో డిపాజిట్ పోవడం ఖాయం. నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ 10 మంది మారిన ఎమ్మెల్యేలకి. మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన. ఇవాళ ఈ 10 మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన 10 ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న 10 ఎమ్మెల్యేలు. మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టి ఇగో మీ ఇద్దరికి మీరు మొగోళ్ళు కాదు కాబట్టి ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా. ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇలా ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే, నిజంగా దమ్మున్నుంటే మొగోళ్ళ లెక్క రాజకీయం చేయాలి.
హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్కు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ లేఖ రాశారు. గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో మద్యం సేవించి గొడవలు చేస్తున్నారని, అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ను కోరారు. అదేవిధంగా గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో ఎవరి దగ్గరైనా మద్యం బాటిళ్లు కనిపిస్తే లేదా ఎవరైనా మద్యం సేవించిన వాళ్లను గుర్తిస్తే వెంటనే దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారం ఇవ్వాలని గణేష్ భక్తులను కోరారు.
ఆ గణేష్ మహారాజు నిమజ్జనం కార్యక్రమం చూడడానికి చాలా మంది అక్క చెల్లెలు వాళ్ళు వస్తారు. కొంతమంది బిల్డింగ్ పైన కూర్చుంటారు, కొంతమంది రోడ్ పైన అక్కడిక్కడ నిలబడి ఆ కార్యక్రమాన్ని చూడడానికి నిలబడతారు. కానీ అదే బండి పైన నుంచి వాటర్ ప్యాకెట్ ఆ లేడీస్ పైన పాడేస్తారు. ఇట్లాంటి చాలా ఇష్యూస్ మేము అబ్జర్వ్ చేసినాం. ఇప్పుడు సిపి గారికి రిక్వెస్ట్ ఏ విధంగా మేము చేస్తున్నామంటే, ఎవరైనా ఇట్లాంటి పనులు చేసే ఐడెంటిఫై అయితే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని మేము సిపి గారికి కోరుతున్నాం. ఎందుకంటే గణేష్ మహారాజ్ నిమజ్జనం కార్యక్రమం అంటే హిందువులకి ఒక పెద్ద ఫెస్టివల్. చాలా మంది ధర్మద్రోహిలు ఉంటారు, వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. చూడండి, మీ గణేష్ మహారాజు నిమజ్జనం సమయంలో తాగి గణేష్ మహారాజ్ని తీసుకొని వెళ్తారు, తాగి కొట్లాడుకుంటారు. వాటర్ ప్యాకెట్తోని హిందూ అమ్మాయిలు, మీ హిందూ అమ్మాయిల పైన కదా వాళ్ళు ప్యాకెట్లు పాడేస్తారు. ఇట్లాంటి చాలా వరకు సోషల్ మీడియాలో అక్కడిక్కడ కామెంట్ చేసే వాళ్ళు చాలా మంది దొరుకుతారు. అందుకోసం ఇది మన ధర్మం, ఇది మన సంస్కృతి, ఇది మన పండగ. మన హిందూ సమాజంలో చాలా పెద్ద పండగ. మన పండగ కాపాడడానికి, మన సంస్కృతి కాపాడడానికి కొన్ని డిసిషన్లు కూడా మనం హార్డ్ డిసిషన్ కూడా తీసుకోవాలి. అందుకోసం కమిషనర్ గారికి నేను ఒక లేఖ రాసిన. అదేవిధంగా ప్రతి ఒక్క గణేష్ భక్తులకు నేను ప్రత్యేకంగా దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా.
ఒక్క మిస్డ్ కాల్తో భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థల్లో సభ్యత్వం పొందవచ్చని పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చంద్రశేఖర్ జీ తెలిపారు. మలక్పేట్ నియోజకవర్గం శాలివాహన నగర్ ఎస్బీఐ కాలనీ కమ్యూనిటీ హాల్లో భాగ్యనగర్ జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీజేపీ సభ్యత్వ నమోదు కోసం టోల్ ఫ్రీ నంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చిన వెంటనే సభ్యత్వ నమోదు జరిగిపోతుందన్నారు. గరా ఘర్ గావ్ గావ్ నినాదంతో కార్యకర్తలు ముందుకు సాగి పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయించాలని పిలుపునిచ్చారు.
ఈ యొక్క ముసరాంబాగ్ డివిజన్లోని శాలివాహన్ నగర్లో వెంకటేశ్వర కమ్యూనిటీ హాల్లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Chandrasekhar ji, Bharatiya Janata Party general secretary organisation వారు రావడం జరిగింది. ఈ యొక్క జిల్లాలో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ప్రత్యేకత ఏంటంటే, ఈ యొక్క కార్యక్రమానికి విశేషమైనటువంటి వ్యక్తులు రావడం జరిగింది. అడ్వకేట్సు, డాక్టర్సు, ఇంజనీర్సు, అదే రకంగా సైంటిస్టులు, ప్రొఫెసర్సు, సైనిక సిబ్బంది అంటే సైనిక డిఫెన్స్లో రిటైర్ అయినటువంటి వ్యక్తులు, అదే రకంగా మొదటిసారి ఓటు వేసేటువంటి ఫస్ట్ టైం ఓటర్ యొక్క యూత్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వంలో ఈరోజు వారు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అదే రకంగా భారతీయ జనతా పార్టీ అన్ని మోర్చాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కూడా దీంట్లో పాల్గొని వారు కూడా సభ్యత్వం తీసుకున్నారు. ముందుగా నా సభ్యత్వంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. సభ్యత్వాన్ని చంద్రశేఖర్జీ చేతుల మీదుగా నా యొక్క సభ్యత్వాన్ని స్వీకరించాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఈ యొక్క భారతదేశంలో ఈ అత్యంత ఎక్కువ మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వానికి ఉన్నటువంటి నంబర్ ఇంకా ఏ పార్టీకి కూడా లేదు. ఇది ప్రపంచంలో అత్యధిక మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా ఈ సభ్యత్వ నమోదు అనేది 5 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు జరుగుతుంది. మన యొక్క మలక్పేట అసెంబ్లీలో కూడా మనకు 2018లో జరిగినటువంటి సభ్యత్వంలో 33,000 మెంబర్షిప్ని మేము చేసి మొత్తం తెలంగాణలో హైయెస్ట్ మెంబర్షిప్ చేసినటువంటి మన యొక్క అసెంబ్లీగా గుర్తింపు తెచ్చుకున్నాం. ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ భాగ్యనగర్ జిల్లాకు అధ్యక్షుడిని. ఈసారి భాగ్యనగర్ జిల్లా కూడా ఈ యొక్క తెలంగాణలో అత్యధిక మెంబర్షిప్ చేసినటువంటి జిల్లాగా గుర్తింపు తేవడానికి మొత్తం కార్యకర్తల యొక్క సపోర్ట్తోనే మేము ముందుకెళ్తామని మేమందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
పీడీఎస్యు 50 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సభలు, సమావేశాలు నిర్వహించాలని పీడీఎస్యు జాతీయ రాష్ట్ర కమిటీలు పిలుపునిచ్చాయి. మహాసభలకు సంబంధించిన లోగోను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు. పేద మధ్యతరగతి విద్యార్థుల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమిస్తున్న విప్లవ విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆవిర్భవించి అక్టోబర్ 12, 13వ తేదీ నాటికి 50 సంవత్సరాలు పూర్తి అవుతుందన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సభలు, సమావేశాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు.
పిలుపులో భాగంగా 2023 నుండి 2024 అక్టోబర్ 31 వరకు పీడిఎస్ 50 సంవత్సరాల వసంతాలు నిర్వహించడని జాతీయ ఆర్గనైజింగ్ కమిటీ పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా సభలు, సదస్సులు, సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి పీడిఎస్ వర్గాలకి, పీడిఎస్ ప్రతినిధులకి, పీడిఎస్ కార్యవర్గాలకి, పీడిఎస్ రాష్ట్ర కమిటీ నుండి, జాతీయ కమిటీ నుండి తెలియజేస్తున్నాము. ఇవాళ ప్రధానంగా దేశంలో మతం మాదం పేరుతోనే లేదు ఇంకొక పేరుతోని ఎక్కడ పడితే అక్కడ మహిళలపైన, విద్యార్థులపైన దాడులు జరుగుతూ ఉంటే ఇలా ప్రభుత్వాలు స్పందించే పరిస్థితులు లేవు. ఇవాళ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లను తీసుకొస్తా ఉంటే కూడా కనీసం ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లను తీసుకొచ్చి పేద వర్గాలకు విద్యను అందరినీ ద్రాక్షలాగా చేసే స్థితి ఇవాళ ఈ దేశంలో ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో పీడిఎస్ పోరాడుతూ పేద వర్గాల పక్షాన నిలబడుతూ పోరాడుతూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఇవాళ పీడిఎస్ 50 వసంతాల సభల్ని నిర్వహించుకుంటా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తాం.
వినాయక నిమజ్జనం కోసం పటాన్చెరువు డివిజన్ పరిధిలోని సాకి చెరువు వద్ద జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో కృత్రిమ కొలనును ఏర్పాటు చేశారు. 3 ఫీట్ల కంటే తక్కువ గణపయ్యల కోసం, అంతకంటే పెద్ద గణపయ్యల కోసం వేరువేరుగా 2 కొలనులను ఏర్పాటు చేశారు. 3 ప్రత్యేకమైన భారీ క్రేన్లను, భక్తుల సౌకర్యార్థం మరుగుదొడ్లను కూడా ఏర్పాటు చేశారు. 3 షిఫ్ట్ల వారీగా జీహెచ్ఎంసీ సిబ్బంది పనిచేస్తున్నారు.
అటవీ అమరవీరుల త్యాగాలు మరవలేనివని, అడవుల సంరక్షణ కోసం వారు చేసిన ప్రాణత్యాగాలకు విలువ కట్టలేమని అటవీ కార్పొరేషన్ చైర్మన్ పోడెం వీరయ్య తెలిపారు. అటవీ అమరవీరుల దినోత్సవం సందర్భంగా నెహ్రూ జూలాజికల్ పార్క్ అమరుల స్మారక చిహ్నం వద్ద కార్పొరేషన్ చైర్మన్ పోడెం వీరయ్య, అటవీ దళాల ప్రధాన సంరక్షణ అధికారి ఆర్ఎం డోబ్రియాల్ ఇతర సిబ్బందితో కలిసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ సందేశాలను చదివి వినిపించారు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ తాను కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేదని వ్యాఖ్యానించడంపై వివేకానంద నగర్ డివిజన్ మాజీ కార్పొరేటర్ మాధవరం రంగారావు స్పందించారు. తాను పార్టీ మారలేదని చెప్పడంపై ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలోనే భారీ ర్యాలీతో వెళ్లి పార్టీ కండువా కప్పుకున్నారని, ప్రస్తుతం అది దేవుని కండువా అని చెప్పడం పట్ల ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నించారు.
గత 45 రోజుల కిందట జాయిన్ అవ్వడం జరిగింది. మళ్ళీ నిన్న నేను పార్టీలో జాయిన్ కాలేదు. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు వేసిన కండువా ఆలయంలో వేసే కండువా అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. దాని గురించి నేను ఎమ్మెల్యే గాంధీ గారిని అడుగుతున్నాను, మీరు ఇప్పటికైనా మీరు చాలా కన్ఫ్యూజ్లో ఉన్నట్టున్నారు, ఇప్పటికైనా ఏ పార్టీలో ఉన్నారు? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ కండువా ఎందుకు కప్పుకున్నారు? మీరే Twitter ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ నేను కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అవ్వడం జరిగింది, డెవలప్మెంట్ గురించి అని చెప్పి మీరే చెప్పినారు. మరి ఈరోజు మొన్న ఏదైతే హైకోర్టులో చెప్పినట్టు మీరు భయపడి ఈరోజు మాట మారుస్తున్నారా? లేకపోతే పిఎస్సి చైర్మన్ మీకు ఇస్తాము, మీరు ఈ విధంగా మాట్లాడని చెప్పి గవర్నమెంట్ పెద్దలు చెప్పినారా అని చెప్పి మిమ్మల్ని సూటిగా అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే 29 రాష్ట్రాలు ఉన్నటువంటి నియోజకవర్గంలో మీరు ఏ పొరపాటు మాట్లాడినా మన భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటారని చెప్పేసి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా క్లారిటీకి రండి. మీరు అందరినీ అడిగిండ్రు, కార్పొరేటర్లని, డివిజన్ నాయకులను అడిగి కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయ్యారని చెప్పి ఇక్కడ నుంచి భారీ ర్యాలీగా వెళ్ళి రేవంత్ రెడ్డి ఇంటి కాడ కండువాలు వేసుకొని జాయిన్ అయ్యి ఈరోజు మాట మారుస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మీరు బీఆర్ఎస్లో కనుక ఉన్నారని మీరు అనుకుంటే మీకు ఏదైతే గవర్నమెంట్ పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చిందో దానికి రాజీనామా చేసి కేసీఆర్ గారిని వచ్చి మళ్ళీ నేను మీ పార్టీలో ఉన్నానని చెప్పి మీరు కేసీఆర్ గారిని మాట్లాడుకొని బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తా అంటే నా ద్వారా అయితే మీ ఇబ్బంది ఏమి ఉండదు, మీరు అధిష్టానాన్ని కలవాల్సిందిగా కోరుతున్నాం. అలా కలవకుండా నేను బీఆర్ఎస్లో ఉన్నానని చెప్పి మీరు అంటే కనుక మిమ్మల్ని ఎవరిని నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి కూడా గుర్తు చేస్తూ ఉన్నాను.
దగ్గు తగ్గడానికి గ్లైకోరిల్ కాఫ్ సిరప్ను వాడొద్దని సూచిస్తున్నారు డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అధికారులు. అనుమతులకు విరుద్ధంగా దగ్గు మందును తయారు చేస్తున్న కంపెనీపై దాడులు నిర్వహించారు. కూకట్పల్లిలోని ప్రశాంత్ నగర్లో దగ్గు మందును తయారు చేస్తున్న అఖిల్ లైఫ్ సైన్సెస్ కార్యాలయంలో 65,000 రూపాయల విలువ చేసే స్టాక్ను అధికారులు సీజ్ చేశారు. తయారీలో ఎటువంటి నిబంధనలు పాటించడం లేదని, వీటి వల్ల ప్రమాదం పొంచి ఉందని అధికారులు తేల్చారు. ఇలాంటి దగ్గు మందుల ఎక్కడ కనిపించినా తమకు తెలియజేయాలని సూచించారు డ్రగ్ కంట్రోల్ అధికారులు.